హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ థర్టీ సెవెన్. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టోరీలోకి వెళ్ళిపోదాం. సౌమ్య అడిగిన దానికి అందరికీ మీ వాయిస్ కీచుగా వినిపించవచ్చు ఏమో కానీ నాకు మాత్రం చాలా స్వీట్గా వినిపిస్తుంది మీ వాయిస్. బహుశా నా చెవులతో వింటే అందరికీ స్వీట్గానే వినిపిస్తుందేమో అని శ్రీకర్ చెప్తుంటే అతని మాటలకి మనసులోనే పొంగిపోతూ అప్పుడే నందగోపాల్ గారు కొన్ని ఫైల్స్ తీసుకుని సౌమ్య వైపు వస్తుండడంతో మరో మాటకు తావివ్వకుండా సరే సరే బాయ్ అని చెప్పేసి సౌమ్య అదుర్దాగా ఫోన్ కట్ చేసేసింది. ఏంటి అమ్మాయి మంచిగా మాట్లాడుతుంటే ఇంత సడన్గా కట్ చేసింది, ఏమైనా వర్క్ పడిందేమో అని మనసులో అనుకుని ఫోన్ పాకెట్లో పెట్టుకుని అతని పనిలో పడిపోయాడు శ్రీకర్. కొన్ని ఫైల్స్ సౌమ్య డెస్క్ మీద పెట్టి, ఇవి ఈవినింగ్ లోపల క్లియర్ చేయమ్మా, కొంచెం అర్జెంట్ అని చెప్పి వెళ్ళిపోయారు నందగోపాల్ గారు. ఇక సౌమ్య ఆ ఫైల్స్ పనిలో పడిపోయింది. జాను వర్క్ చేసుకుంటూ ఉంటే ప్రణవ్ జాను వైపే చూస్తూ ఉన్నాడు అతని క్యాబిన్లో నుంచి. నవి అమ్మలు ఇద్దరూ ఆఫీస్కి రాగానే ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉండడంతో ఫైల్స్ అన్నీ చేత పట్టుకుని వేరే కంపెనీకి వెళ్ళారు మీటింగ్ కోసం. నవి లేకపోవడంతో ఇదే మంచి టైం అనుకుని తన క్యాబిన్ నుంచి బయటకు వచ్చి జాను పక్కన చైర్లో ఉన్న అతన్ని లేపేసి జాను పక్కన కూర్చుని డెస్క్ మీద రెండు చేతులు ఆనించుకొని ఆ చేతులపైన ఫేస్ పెట్టుకుని జానునే చూస్తూ ఉన్నాడు ప్రణవ్. ప్రణవ్ వచ్చింది కూడా గమనించుకోకుండా తన వర్క్ చేసుకుంటూ ఉన్న జాను దాహం వేసి వాటర్ బాటిల్ తీసుకుని తాగుతూ క్యాజువల్గా సైడ్కి చూడగానే ఆమెనే రెప్పవేయక చూస్తున్న ప్రణవ్ పక్కనే కనిపించడంతో ఏంటితను ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు తన క్యాబిన్ వదిలేసి అనుకుంటూ మీరేంటిక్కడ అని అడిగింది. ఏం లేదు, నా దేవి దర్శనం చేసుకుందామని ఇక్కడికి వచ్చాను అంతే అని ప్రణవ్ చెప్పడంతో ఒకసారి నవ్వి క్యాబిన్లోకి తొంగి చూసింది జాను.
అక్కడ నవీ కనిపించకపోవడంతో నవీ సార్ లేడని మా సార్ ఈ వేషాలు వేస్తున్నారా అని మనసులో అనుకుంటూ ఎవరో మీ దేవి అంది కొంచెం కవ్వింపు నిండిన కళ్ళతో. ఏ నీకు తెలియదా నా దేవేరి ఎవరో, నా మనసులో కొలువున్న దేవత ఎవరో అని ప్రణవ్ జాను వైపు చిలిపిగా చూస్తూ అంటే ఆమెకు చిరుసిగ్గు ముంచుకుని రాగా తలదించుకుంది జాను. అన్విత తన కాలేజ్ టైం కబుర్లన్నీ త్రిలోక్ గారికి జానకి గారికి చెప్తూ ఉంటే సర్వం మరచి నవ్వుతూ వాళ్ళతో గడుపుతున్న అన్వితానే చూస్తూ ఉన్నాడు అవినాష్. ఆమె ఇంటి నుండి వచ్చేసిన ఇన్ని రోజుల్లో ఆమె మనస్ఫూర్తిగా ఎప్పుడూ నవ్వింది లేదు. అమ్ములు పక్కన లేదన్న బాధ ఒకవైపు అయితే అమ్మా నాన్నకి అన్నయ్యకి దూరమైన బాధ ఇంకొక వైపు ఉండేది. బయటకు చూపించేది కాదు కానీ మనసులో అయితే ఆ బాధ అన్వితని ఎప్పుడూ వెంటాడుతూ ఉండేది. ఇప్పుడు అన్నీ మరిచి ఫ్రీగా త్రిలోక్ గారితో జానకి గారితో నార్మల్గా మాట్లాడుతున్న అన్వితని చూస్తుంటే అవినాష్కి కడుపు నిండిపోయిందనే చెప్పాలి. అన్విత మాటల్ని సగంలో ఆపుతూ అవినాష్ నీ ఫ్రెండ్ కాదు కదా అన్నారు త్రిలోక్ గారు. అన్విత తల వంచుకొని మీకెలా తెలుసు పెదనాన్న అని అడగగా అతను నీ వైపు చూసే చూపు చెబుతుంది మీరిద్దరూ ఫ్రెండ్స్ కాదని అని త్రిలోక్ గారు అంటుంటే, అంతేకాదమ్మా, నువ్వు పది మాటలు మాట్లాడితే అందులో మూడు మాటలు అమ్ములు గురించి అయితే ఇంకో మూడు మాటలు ఆ అబ్బాయి అవినాష్ గురించి మాట్లాడుతున్నావు అంది జానకి. పెద్దమ్మ పెదనాన్న మీరు చెప్పింది నిజమే. కాలేజ్ టైం నుంచి అవినాష్కి నేనంటే ఇష్టం, నాకు కూడా అవినాష్ అంటే ఇష్టం ఉన్నా మేమిద్దరం ఎప్పుడూ బయటపడలేదు. కానీ ఇద్దరికీ తెలుసు ఇద్దరి మనసులలో ఏముందో అని. అన్విత చెప్పగానే మీ ఇద్దరి జంట చాలా బాగుంది, అయితే తొందరగా ఆ అబ్బాయి వాళ్ళ పెద్దవాళ్లతో మాట్లాడి పెళ్ళి చేసేయమంటావా? నీ పెళ్ళి తర్వాతే నవి అమ్ములు పెళ్ళి చేద్దాం అని త్రిలోక్ గారు అనగా, అన్నయ్య నేను కలిసి ఒకేసారి చేసుకుంటాం పెదనాన్న, ఒకేసారి ఒకే మండపంలో అన్నయ్య అమ్ములు మెడలో తాళి కట్టే టైంలోనే అవినాష్తో నా మెడలో తాళి కట్టించుకుంటాను అని అన్విత చెప్పడంతో జానకి భలే చెప్పావు తల్లి, అన్నా చెల్లెళ్ళ పెళ్ళి ఒకే మండపంలో చూడ చక్కగా ఉంటుంది అని జానకి అనడంతో వీళ్ళ మాటల్ని చాటుగా వింటున్న అవినాష్ తెగ సంతోషపడిపోయాడు. నాకు అన్వితతో పెళ్ళి అని మనసులోనే చాలా మురిసిపోయాడు. చాలా రోజుల తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ వీడి ఆఫీస్కి వెళ్తున్న అనిరుద్ధ్కి లంచ్ బాక్స్ ఇస్తూ అతని నుదిటి నుదుటిపైన ముద్దు పెట్టి, తొందరగా రండి, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, లేట్ చేయొద్దు ప్లీజ్ అంది రాజీ. ఆమె పెట్టిన ముద్దుకి మురిసిపోతూ బదులుగా ఆమె పెదవులపై చిన్న పెక్కిచ్చి, తొందరగా వస్తే మాత్రం ఏం లాభం, జరగాల్సిందేమీ జరగట్లేదు కదా అని అనిరుద్ అనడంతో అతను దేని గురించి అంటున్నాడో అర్థమైన రాజీ అతని మాటలకి బుగ్గలు ఎరుపెక్కగా, అమ్మా నాన్న చెప్పారు కదా అండి, దానికంటూ ఒక మంచి ముహూర్తం ఉండాలని, అందుకే మిమ్మల్ని కొంచెం దూరం పెడుతున్నాను అంతే. అమ్మా నాన్న పెట్టిన ముహూర్తంకి ఏం జరగలేదు కాబట్టి ఇంకోసారి మా అమ్మతో మాట్లాడి మంచి ముహూర్తం పెట్టిస్తాను, అప్పుడు మీకు ఏ అడ్డు చెప్పను అంది రాజీ చిరుసిగ్గు ముంచుకొస్తుంటే తమాయించుకుంటూ. అతను అన్నీ శాస్త్రవేత్తంగా జరిగితేనే రాణిగారికి ఆనందం అన్నమాట. ఏం చేద్దాం మీ ఆజ్ఞ రాణిగారు అంటూ ఆమె ముందు శిరస్సు వంచి తరువాత ఆమెను గట్టిగా కౌగిలించుకుని బాయ్ అని చెప్పి మళ్ళీ చెంప మీద ఇంకో ముద్దు బహుమతిగా ఇచ్చి తన బుల్లెట్ బండి ఎక్కి వెళ్ళిపోయాడు అనిరుద్. అతను ఇచ్చిన హక్కి పెట్టిన ముద్దుకి సిగ్గుల మొగ్గైపోయి అతను ఆమెపై చూపిస్తున్న ప్రేమకి మురిసిపోతూ వాళ్ళ అమ్మతో మాట్లాడడానికని ఫోన్ తీసుకుని గార్డెన్లోకి వెళ్ళి కూర్చుంది రాజీ. గార్డెన్లో కూర్చుని రాజీ వాళ్ళ అమ్మకి కాల్ చేయడానికని డైలర్ ఓపెన్ చేయగానే భువనేశ్వరీదేవి నుంచి కాల్ రావడంతో, ఏంటి మేము ఇంటి నుండి వచ్చేసిన ఇన్ని రోజుల్లో ఎప్పుడూ ఫోన్ చేయని అత్తమ్మ ఇప్పుడు చేస్తుంది, ఆయన అత్తమ్మ మామయ్యతో మాట్లాడొద్దు, వాళ్ళు కాల్ చేసినా ఎత్తొద్దు అన్నారు కదా, మరిప్పుడు లిఫ్ట్ చేస్తే అనిరుద్ధ్ ఏమైనా అనుకుంటాడా? ఇప్పుడిప్పుడే మా మధ్య బంధం బలపడుతుంది. నేను వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడానని తెలిస్తే నా మీద కోప్పడతాడేమో అని భయపడుతూ ఫోన్ లిఫ్ట్ చేయలేదు రాజీ. రాజీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో కోపంగా చిరాగ్గా మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంది భువనేశ్వరి. ఎన్నిసార్లు చేసినా రాజీ లిఫ్ట్ చేయకపోవడంతో ఫోన్ని విసిరి కింద కొట్టింది. ఫోన్ పగిలిన సౌండ్కి భువనేశ్వరి రూమ్లోకి వచ్చిన సుధాకర్ ఏమైంది అని అడిగాడు కంగారుగా, పగిలిన ఫోన్ వైపు భువనేశ్వరి వైపు మార్చి మార్చి చూస్తూ. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.